నిటారుగా పెట్టడంలో ఉద్దేశం ఏంటి? ఈ భూమి మీద పాకే జంతువులు వెన్నుపాము నిటారుగా ఉండే ఉండేటటువంటి మనుషులు మనిషి మ- ఇలా వెన్నుపాము నిటారుగా ఉండేటటువంటి మనిషి మానస మేధాశక్తి, ఆలోచన శక్తి అత్యద్భుతంగా ఉంటుంది. మిగతా జీవరాశులు కంటే, ఎనభై నాలుగు ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో కంటే కూడా మనిషికి అద్భుతమైనటువంటి మేధాశక్తి, ఆలోచన శక్తి మనిషికి ఉంటుంది. అందుకనే ఏం చెప్పేవాళ్ళు అంటే, చిన్నప్పుడు మీకు పాఠం బాగా అర్థం చేయించాలనేటటువంటి ఉద్దేశంతో "సిట్ స్ట్రైట్, సిట్ స్ట్రైట్" అని చెప్పేవాళ్ళు. ఒక నలభై నిమిషాలు, నలభై ఐదు నిమిషాలు, నలభై ఐదు నిమిషాల పీరియడ్ ఉంటుంది. ఎందుకు పీరియడ్ ఉంటుంది? ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా సరే మన యొక్క మెమరీ పవర్ కానీ, రిసీవింగ్ కెపాసిటీ కానీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనే ఉద్దేశంతో ఫార్టీ ఫైవ్ మినిట్స్ పీరియడ్ పెడతారు. ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్ లోపలనే ఏం చెప్తారంటే, మళ్ళీ మళ్ళీ మన నడుము మామూలుగా ఇట్లా వంగిపోతూ ఉంటుంది. అలా మీరు కూర్చున్నటువంటి మీరు కూడా ఏంటంటే, ఫస్ట్ స్టార్టింగ్ పొజిషన్ పొజిషన్లో స్ట్రైట్గానే ఉన్నారు, కానీ మళ్ళీ నడాలు వంగిపోతూ ఉన్నాయి ఫార్టీ ఫైవ్ మినిట్స్లో. కాబట్టి మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను.
ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి Achievers twenty twenty five day సందర్భంగా నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి Union Bank Rural Self Employment Training Centre Director Swarnasri గారికి, అలాగే మన కళాశాల సెక్రటరీ గారు జ్యోతిరాజ్ గారికి, సభాధ్యక్షులు ప్రిన్సిపాల్ గారు శ్రీ మధుసూదనరావు గారికి, మన ఆంగ్ల ఉపాధ్యాయులు మిత్రులు సీనియర్ విలేకరి శ్రీ విద్యాధర్ గారికి, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఇతర అధ్యాపకులకు, స్టూడెంట్స్ అందరికీ కూడా ముందుగా నమస్కారం తెలియజేస్తూ, నాకు ఇక్కడ కూర్చోగానే ముందు ఈ బ్యానర్ చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇద్దరు ప్రముఖుల యొక్క ఫోటోలు అటు ఇటు ప్రింట్ చేశారు, స్వామి వివేకానంద, ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఆ ఇద్దరు కూడా గ్రాస్ రూట్ లెవెల్లో క్షేత్రస్థాయిలోంచి అంచెలంచెలుగా ఎదిగి భారతదేశంలోనే ప్రపంచ దేశాల్లో ఒక ఉన్నతమైన వ్యక్తులుగా వాళ్ళు గుర్తింపు పొందారు. ఏపీజే అబ్దుల్ కలాం గారు తమిళనాడులో చిన్న కుగ్రామంలో ఒక మత్స్యకారి కుటుంబంలో జన్మించి, ఆయన ఒక పేపర్ బాయ్గా పనిచేసి, ఆయన యొక్క స్వశక్తితో ఒక మిసైల్ మ్యాన్గా ఎదిగి భారత రాష్ట్రపతిగా పదవి అలంకరించారు. స్వామి వివేకానంద స్వామి వివేకానంద యువతకు ఒక మేల్కొల్పు. ఆయన ఏం చెప్పారంటే, ఆయన పుస్తకాలు చదవాలి మనం. స్వామి వివేకానంద ఏమన్నారంటే, ఇనుప కండరాలు, ఉక్కు నరాలు ఉన్న పది మంది యువతను నాకు అందిస్తే ఈ దేశం యొక్క ప్రగతిని మారుస్తానన్నాడు ఆయన. అంటే మీలాంటి యూతే పది మంది ఇనప కండరాలు, ఉక్కు నరాలు ఉన్న పది మంది యువతను నాకు అందిస్తే భారతదేశం యొక్క ప్రగతినే మారుస్తానని చెప్పిన మహనీయుడు స్వామి వివేకానంద. అంటే మీలో దాగున్నటువంటి శక్తి అటువంటి శక్తి. కానీ వాళ్ళు మన శక్తి అంతా కూడా సెల్ ఫోన్లు లాగేస్తున్నాయి.
అమ్మా నాన్న మాట వింటలేదు, అధ్యాపకులు మాట వింటలా, ఒక సెల్ ఫోన్ మాట మనం వింటున్నాం. వాట్సాపు, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ ఈ మన టైం లాగేస్తున్నాయి, మన జీవితాన్ని కబళించేస్తున్నాయి. సెల్ ఫోన్లో ఉన్నటువంటి సర్పాలు మన జీవితాన్ని కబళించేస్తున్నాయి. పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల వయసు ఉన్నటువంటి యువతి యువకులు, మీరు కాదు, భారతదేశం మొత్తం కూడా. ఆ విషయం తెలిసినసరికి మనకి పుణ్యకాలం గడిచిపోతుంది, మన జీవితం నిర్వీర్యం అయిపోతుంది. సరైన సమయం మీకు ఇది. ఇందాక మన ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టుగా మీకు ఐదో సెమిస్టర్ పూర్తయింది. కానీ దాని సమయాన్ని కేటాయించినట్టయితే ఖచ్చితంగా మీరు గోల్ అందుకోగలుగుతారు. నీకంటూ బర్నింగ్ డిజైర్ ఉండాలి. నీ జీవితంలో ఇది అవుదాం అనుకున్నా అని చెప్పనాలి. స్వామి వివేకానంద ఏం చెప్పారంటే, ఏ కళాశాలలో నువ్వు చదువుకున్నావో ఆ కళాశాలలో నేను చీఫ్ గెస్ట్గా పిలవాలన్నారు. ఇప్పుడు మీరు అక్కడ కూర్చున్నారు, మిమ్మల్ని అక్కడ చీఫ్ గెస్ట్ ఎప్పుడు పిలుస్తారు ఇక్కడికి? మీరు బాగా చదువుకుని ఉన్నతమైన పదవి అలంకరిస్తే రేపొద్దున మా విద్యాధర్ గారు వచ్చి, మా స్టూడెంట్ అండి, పలానా ఇరవై ఇరవై సంవత్సరం ఇక్కడ చదువుకుంది డిగ్రీ, ఇవాళ అమ్మాయి ఇవాళ ఆర్డీఓగా సెలెక్ట్ అయింది, ఆమె చీఫ్ గెస్ట్గా పిలుస్తామని చెప్పుకోవాలి. ఇక్కడున్న మిమ్మల్ని మా నక్కా ప్రసాద్ గారు లేదా మా సిటీ క్లబ్లోనో ఆ ఫోటోలు చూపిస్తే పెడన చుట్టుపక్కల ప్రజలు గర్వపడాలి. మా పెడనలో చదివిన అమ్మాయి మా పెడన కాలేజీలో చీఫ్ గెస్ట్గా వచ్చింది, అదే కాదు ఎక్కడ చదువుకుందో అక్కడికే చీఫ్ గెస్ట్ వచ్చిందంటే ఆ విధమైన కృషి మీలో అవసరం. సమయం గురించి అడగాలంటే మీరు ఒలింపిక్లో రన్నింగ్లో వాడిపోయిన వాడిని అడిగితే నిమిషంలో కాదు సెకండ్లో అరవై వంతు విలువ చెప్తాడు. సెకండ్లో అరవై వంతులో ఒలింపిక్స్లో వాడిపోతాడు రన్నింగ్ కాంపిటీషన్లో. సమయపాలన సమయ విలువ వాళ్ళు తెలుస్తుంది. ఒక క్షణం పోతే మళ్ళీ మనకి రాదు. ఎవరైతే జీవితంలో ఉదయం ఐదు గంటలు లేస్తారో వాళ్ళు మాత్రమే ఉన్నతంగా ఎదగలుగుతారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏడున్నర ఎనిమిది గంటలు లేచి గబగబా నోట్ల, అందుకోసం అచీవర్స్ డే అని పెట్టారు. దానికి మీ గోల్ మీరు అందుకోవాలంటే నీకంటూ ఒక దిశానిర్దేశం ఉండాలి, ఆ స్థాయిలోనే నీ కృషి ఉండాలి. మన పక్కనే ఉంది చిన్నగొల్లపాలెం, అక్కడ ముత్యం రాజు గారు అని చెప్పి ఐఏఎస్ చదివాడు ఆయన. ఇవాళ చీఫ్ మినిస్టర్ గారి ఆఫీసులో చీఫ్ మినిస్టర్ గారికి సెక్రటరీగా పనిచేస్తున్నారు. కృత్తివెన్ను మండలం చిన్నగొల్లపాలెం ఒక ఫిషర్మెన్ కమ్యూనిటీ పుట్టినటువంటి ముత్యాల రాజు గారు పేదరికానికి, ప్రతిభకి పేదరికం అడ్డు కాదని చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మన కృష్ణా జిల్లాలో మన ఊరు పక్కన ఉన్నారు ఆయన. ఏదో నేను చిన్నగొల్లపాలెం పుట్టాను, పేద కుటుంబంలో పుట్టాను, నాకు ఐఏఎస్ ఏంటి అని అనుకోలే ఆయన. నేను చదవాలనుకున్నాడు ఆయన, కష్టపడ్డాడు, ఐఏఎస్ గోల్ సాధించాడు ఆయన. అటువంటి వారి యొక్క స్ఫూర్తి మనం తీసుకోవాలి. విజేతల యొక్క పుస్తకాలు చదవాలి మనం. ఎవరైతే చుట్టూ సమాజం పట్ల అవగాహన లేకపోతే మనం సాధించేదే ఉండదు. ఇవాళ డిగ్రీలు ఇంజనీరింగ్ పూర్తి చేసి బ్యాంకులోకి వెళ్ళి ఒక డీడీ ఫారం పూర్తి చేయమంటే అప్లికేషన్ కూడా చాలా.
Achievers Day two thousand twenty five సెలబ్రేషన్స్కి విచ్చేసిన శ్రీ బాలాజీ గారికి, అడ్వకేట్ శ్రీ బాలాజీ గారికి, అండ్ కరెస్పాండెంట్ శ్రీ జ్యోతిరాజ్ గారికి, ప్రిన్సిపల్ సార్ మధుసూదన్ గారికి, అండ్ లెక్చరర్ గారు, అందరి బిలవ్డ్ లెక్చరర్ విద్యాసాగర్ గారికి, విద్యాధర్ గారికి అందరికీ నా నమస్కారం అండి. అచీవర్స్ డే ఏమా డిసిప్లిన్ లేదా ఎవరికి? నైన్ ఓ క్లాక్ చెప్పారు, మీ ప్రిన్సిపల్ సార్ వచ్చి వెయిట్ చేస్తున్నారు, మేమందరం వెయిట్ చేస్తున్నాం, మీరు రాలేదు. టెన్ ఓ క్లాక్ వచ్చారు అందరూ. ఈ త్రీ ఇయర్స్లో మీరు ఏం నేర్చుకున్నారు? ఒక్కసారి ఈ త్రీ ఇయర్స్లో ఏం జరిగింది, మనం ఏం నేర్చుకున్నాం అనేది ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోండి. అచీవర్స్ డే అని పేరు పెట్టాం. ఈ త్రీ ఇయర్స్లో మనం ఏం అచీవ్ అయ్యాం? అసలు గోల్ సెట్ చేసుకున్నారా? గోల్ సెట్ చేసుకోకపోతే, ఇప్పటి వరకు గోల్ సెట్ చేసుకోకపోతే ముందు మీ కెరీర్లో ఏం అవ్వాలనుకుంటున్నారు? అగ్రికల్చరిస్ట్ అవ్వాలనుకుంటున్నారా? బిజినెస్ బిజినెస్ మ్యాన్ అవ్వాలనుకుంటున్నారా? ఒక ఎగ్జిక్యూటివ్ అవ్వాలనుకుంటున్నారా అనేది ముందు మీరు ఒక గోల్ సెట్ చేసుకోండి. గోల్ ఓకే. అలాగే మా మన ఇప్పుడు మన సార్ చెప్పినట్టు మన కాలేజ్ నుంచి రిలీవ్ అయిన వాళ్ళలో చాలామంది జాబ్స్ కోసం సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వచ్చారు. అందరూ కూడా ఎక్కువ మంది గర్ల్స్ ఉన్నారు అన్నారు. అంటే జనరల్గా అబ్బాయిల కంటే కూడా అమ్మాయిలకే మైండ్ మెచ్యూరిటీ ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పరిస్థితులను అర్థం చేసుకునేది కానీ, ఒక కాన్సెప్ట్ చెప్తే ఆ కాన్సెప్ట్ని అర్థం చేసుకునే శక్తి కూడా ముందు ఎక్కువగా ఉంటుంది. సో ఏంటంటే మీరు ఉన్న ఆ శక్తిని సరైన పద్ధతిలో యూటిలైజ్ చేసుకోండి. చేసుకొని బాగా ప్రిపేర్ అవ్వండి. ఇంతవరకు మీరు స్ట్రిక్ట్గా తీసుకున్న, సిన్సియర్గా తీసుకున్నా లేకపోయినా ఇకపైనైనా రియలైజ్ అయ్యి, ఇంతవరకు మనం పుట్టినప్పటి నుంచి మన పేరెంట్స్ మన కోసం ఇంత కష్టపడుతున్నారు, కష్టపడి ఇంత చదివించారు, మనం వాళ్ళకి ఏమి ఇచ్చాము, ఇంతవరకు ఏమి ఇచ్చాము, ఇకపైన ఏమి ఇవ్వదలుచుకున్నాము, వాళ్ళు మనల్ని చూసి గర్వకారణంగా గర్వంగా ఫీల్ అయ్యి తలెత్తుకొని మా మా అబ్బాయి మా అమ్మాయి అని చెప్ చెప్పుకునే పరిస్థితిలో మీరు దానికి మీరు కష్టపడి చదువుకోవాలి, గోల్ని అచీవ్ అవ్వాలి. అచీవ్ అయితే అప్పుడు మీ పేరెంట్స్ మిమ్మల్ని చూసి మా అమ్మాయి అని చెప్పుకుని గర్వంగా చెప్పుకుంటారు. ఓకే, మీరు రోడ్డు మీద వెళ్ళినా కానీ అందరూ నువ్వు ఫలానా వాళ్ళ అమ్మాయి, ఫలానా వాళ్ళ అబ్బాయి అని చెప్పుకుంటారనమాట. అప్పుడు తెలుస్తుంది దాని కిక్ ఏంటనేది మీకు ఏంటి, ఆ సంతోషం తెలుస్తుంది అప్పుడు. ఓహో, అంటే మనం ఈ పొజిషన్లో ఉండడం వల్ల ఏం లేదు, మీరు ఇక్కడ నుంచి రిలీవ్ అయిన తర్వాత ఖాళీగా కూర్చొని ఆవారాగా రోడ్ల మీద తిరిగితే ఎవరు పట్టించుకోరు, ఏముండదు, వాల్యూ ఉండదు. ఈ twenty years twenty three years మీ పేరెంట్స్ మీకు ఇంత కష్టపడి చదివించిన అంత బూడిదలో పోసిన పన్నీరు, వృధా శ్రమ అంతాన్ని అలాగే అవుతుంది. వాళ్ళ లైఫ్ అంతా బాధపడుతూనే ఉంటారు ఇంకా ఈ అంటే ఈ బిడ్డల్ని పోయారని. ఆ రోజు ఎప్పుడు కూడా మీ లైఫ్లో రాకూడదు, రాకుండా చూసుకోండి. ఓకే, ఆల్ the best అమ్మా. నేను Rural self employment training institute డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. నేను కూడా మీలాగా డిగ్రీ కాలేజ్, ఇటువంటి నార్మల్ డిగ్రీ కాలేజ్లోనే చదువుకున్నాను. పెద్ద పెద్ద కాలేజెస్లో కాదు, కాలేజ్లో చదువుకొని గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత ఎంబీఏ చేశాను. ఎంబీఏ చేసి ఇప్పుడు ఇక్కడ వర్క్ చేస్తున్నాను. ఆంధ్ర బ్యాంక్లో ఆఫీసర్గా జాయిన్ అయ్యాను. యూనియన్ బ్యాంక్లో సీనియర్ మేనేజర్గా, ఇప్పుడు ఆర్సెటి డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. మీ ఫ్యామిలీలో కానీ, మీ విలేజ్లో కానీ, రిలేటివ్స్లో, ఫ్రెండ్స్లో ఎవరైనా ఇలా చదువుకొని కంటిన్యూ చెయ్యలేక, చేయటం ఇష్టం లేక, లేకపోతే అప్పటికి ఆ చెయ్యాలనే మైండ్ మెచ్యూరిటీ లేక, అంత అవగాహన లేక మధ్యలో డ్రాప్ అవుట్స్ ఉంటారు, విడిచిపెట్టిన వాళ్ళు చదువుని. అటు చదువు పూర్తయిన తర్వాత కూడాను మధ్యలో బ్యాక్లాగ్స్ ఉండి ఏమి చేయకుండా ఖాళీగా ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి చెప్పండి మన ఇన్స్టిట్యూట్ గురించి. వాళ్ళందరికీ కూడా మేము different different courses, agriculture courses, services courses, manufacturing కోర్సెస్లో training ఇస్తాము. మంచి ఫ్యాకల్టీ, క్వాలిఫైడ్ ఫ్యాకల్టీతో ట్రైనింగ్ ఇస్తాము. అవి అన్నీ కూడా థర్టీ డేస్ నుంచి ఫిఫ్టీన్ డేస్ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ వరకు ఒక్కొక్క కోర్స్ పీరియడ్ ఉంటుంది. Morning nine thirty to five thirty మీరు క్లాస్కి అటెండ్ అవ్వగలిగితే చాలు. ట్రైనింగ్ ఏ టు జెడ్ చక్కగా చెప్తాము. బస్ ఆ కోర్స్తో మీరు అది నేర్చుకొని సిన్సియర్గా ఆ ఫార్టీ ఫైవ్ డేస్, ఆ వన్ మంత్ మీరు క్లాసెస్ అటెండ్ అయ్యి బాగా నేర్చుకుంటే కంప్లీట్ అయ్యాక ఎగ్జామ్ పెట్టి సర్టిఫికేట్ ఇస్తాము. తర్వాత మీకు ఏమైనా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కావాలనుకున్నా కానీ మేము బ్యాంక్కి రిఫర్ చేసి బ్యాంక్ లోన్స్ ఇచ్చే విధంగా మేము మీకు కోఆపరేట్ చేస్తాం. చేసి మీరు కోర్స్ నేర్చుకొని రిలీవ్ అయ్యి సెటిల్ అయ్యారా లేదా అనేది మేము ఫాలోఅప్ చేస్తూనే ఉంటాము. మీరు సెటిల్ అయ్యే వరకు కూడాను మేము మీకు మా సజెషన్స్ ఇస్తామన్నమాట. సో ఒకసారి మీరు సెటిల్ అయితే, లైఫ్లో సెటిల్ అయితే, మీరు ఒక మంచి పొజిషన్కి వెళ్తే మీకు సొసైటీలో కానీ ఇంట్లో కానీ గౌరవము దక్కుతుంది, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవుతారు, ఎమోషనల్గా స్ట్రాంగ్ అవుతారు, మీ మాటకి మీకు కూడా గొప్ప విలువ ఉంటుంది. మీరు అందరూ కూడా గొప్పగా ఎదగాలనే కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thank you sir. Thank courses ఏమేమి వెళ్తున్నాయి అన్నీ చెప్తారు.
కాబట్టి మేధస్సు కావచ్చు, ఆలోచనలు కావచ్చు పెరగటానికి ఆధ్యాత్మికంగా కానీ చూసుకుంటే మూలాధార చక్రం నుంచి షట్చక్రం వరకు కూడా మన న్యూరాలన్నీ కూడా యాక్టివ్గా పనిచేస్తూ ఉంటాయి నిటారుగా కూర్చుంటే. మనకి స్టీఫెన్ హాకింగ్ తెలుసు. స్టీఫెన్ హాకింగ్ ఒక భౌతిక శాస్త్రవేత్త. ఆయన నడవలేడు, మెడక ఇలా ఉంటుంది. ఆయన తయారు చేయించుకునేట తయారు చేయించుకునేటటువంటి ఆ కుర్చీ అతనికి చెప్పాడు ఒక మాట, ఒకటే మాట చెప్పాడు. ఏం చెప్పాడంటే, నా నడుము నిటారుగా ఉండే విధంగా కుర్చీ తయారు చేయి బాబు అని చెప్పాడు. ఆయనకి చాలా
సనా ఫాతిమా. మార్చేసి తర్వాత మార్చుకోవచ్చు అని మా ఫోటోలో కనిపించదు.
విజయధర్ గారు.
ముందు అయిపోవాలి కదా.
ఓకే.
సనా ఫాతిమా, బీకామ్.
ఓకే.